హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో బస్టాండ్ కూడలిలో అమృతరావు కవిత దంపతులపై దాడి చేసి దూషించి నా జనగామ సిఐ ఎస్ఐలపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఆ దాడిని ఖండిస్తూ ధర్నా రాస్తారోకో నిర్వహించారు. పోలీసులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రతిరోజు నిరసనలతో చేస్తామని కోర్టు విధులను బహిష్కరించి న్యాయవాదులు తమ నిరసన వ్యక్తం చేశారు. పోలీసులను సస్పెండ్ చేయాలి, బదిలీలు చేయడం కాదు, వెంటనే పోలీసు శాఖ వాళ్లపై చర్యలు తీసుకోవాలని, లాయర్ల పట్ల ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు మద్దెల స్వామి, ప్రధాన కార్యదర్శి Shravan Kumar, vice president Srinivas, joint secretary Shankar Srinivas, Naresh రెడ్డితో పాటు బార్ అసోసియేషన్ సభ్యులు మరియు లాయర్లు పాల్గొన్నారు.
మహిళా న్యాయవాదిపై దౌర్జన్యం చేసిన జనగాం పోలీసుల
రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అడ్వకేట్కు ప్రొటెక్షన్ యాక్ట్ లేకుండా అయిపోతుంది. కాబట్టి వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క అడ్వకేట్ రక్షణ పరకాల రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసనలో భాగంగా జనగామ ఎస్ఐని సిఐని సస్పెండ్ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కోర్టులు బహిష్కరించి ఈనాడు పరకాల్లో రాస్తారోకో చేయడం జరిగింది. పరకాల బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కార్యదర్శి ఆధ్వర్యంలో. మరి మనందరికీ తెలుసు, గత కొన్ని రోజుల క్రితం జనగామ పోలీస్ స్టేషన్కి పోయినటువంటి న్యాయవాద దంపతులపై అక్కడ ఉన్నటువంటి సిఐ ఎస్ఐ సమస్య గురించి అడగబోతే వారిని విచక్షణ రహితంగా వారి సిబ్బందితో కొట్టడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాజ్యాంగ పరిరక్షకులైనటువంటి న్యాయవాదులే పోలీస్ స్టేషన్ పై సమస్య గురించి అడుగుతుంటే వారి మీద దాడి చేయడం చాలా దిగ్భ్రాంతిని గురి చేసింది న్యాయవాదులందరికీ. కాబట్టి రాష్ట్రం మొత్తంలో న్యాయవాదులు గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి విధులు బహిష్కరిస్తున్నటువంటి సందర్భంలో వారి యొక్క ఎస్ఐ సిఐని బదిలీ చేసే చేతులు దులుపుకుంటామని అనుకుంటే సరిపోదు. వారిని వెంటనే సస్పెండ్ చేసి ఈ యొక్క న్యాయవాదికి జరిగినటువంటి అన్యాయాన్ని సస్పెండ్ చేసి నిరూపించుకోవాల్సిందిగా రాష్ట్ర పోలీసు శాఖకు మేము హెచ్చరిక చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర కోర్టుల విధుల బహిష్కరణలో భాగంగా పరకాల బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శి సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు పరకాల బస్టాండ్ సెంటర్లో రాస్తారోకోలు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడి నుంచైనా కూడా పోలీస్ స్టేషన్కు పోయిన న్యాయవాదులను సగర్వంగా గౌరవించి వారి నుంచి వెళ్ళి అభ్యర్థులను స్వీకరించి ఒక మంచి భావనతో ఉండవలసిందిగా పోలీసు శాఖను కోరుచున్నాం.
న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులకు వ్యతిరేకంగా మేము చేస్తున్న ఉద్యమం ఇది. అందులో భాగంగా రెండవ రోజు ఈరోజు పరకాల బస్టాండ్ సెంటర్లో రాస్తారోకో చేయడం జరిగింది. అయినను పోలీస్ శాఖ నిమ్మకు నీరెత్తకుండా వ్యవహరిస్తున్నది. ఎవరైతే ఈ యొక్క దాడులకు, న్యాయవాదులపై దాడులకు పాల్పడ్డారో అట్టి వ్యక్తులను తక్షణమే సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ పోలీస్ శాఖ కనుక స్పందించకపోతే మా పోరాటం మరింత ఉధృతంగా అవుతుంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి పోలీస్ శాఖ వెంటనే ఈ న్యాయవాదులపై దాడులకు పాల్పడ్డ పోలీస్ సిబ్బందిని తక్షణమే సస్పెండ్ చేయాలని, లేని పక్షంలో మా పోరాటం మరింత తీవ్రతరం చేసి ఈ న్యాయవాదుల యొక్క ఐక్యత ఏందో చూపిస్తాం. దీనికి సంబంధించి ఎందుకంటే గత చాలా రోజుల నుంచి న్యాయవాదులు అంటే చాలా చిన్న చులకన ఉన్నది వాళ్ళకు, పోలీస్ డిపార్ట్మెంట్కు. ఇది తాగదు మీరు. ఎందుకంటే పోలీసులు, న్యాయ వ్యవస్థలో పోలీసులు న్యాయవాదులు కూడా ఒక భాగమే, ఇది గుర్తెరగాలి. అదేవిధంగా ఇన్ని సంఘటనలు జరుగుతున్నా కేంద్ర ప్రభుత్వం మరి వాళ్ళు కూడా ఎందుకు మరి నిమ్మకు నీరెత్తకుండా ఉంటారో అర్థమవుతలేదు. ఇప్పటికైనా అడ్వకేట్ రక్షణ కోసం ప్రొటెక్షన్ బిల్లును తక్షణం పార్లమెంట్లో అమలు చేయాలని, పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టి అమలు చేయాలని మా పరకాల న్యాయవాదుల తరఫున.